చెప్పు వికటాసురా, చెప్పు.
అసురరాజా, నేను చూసినదేమంటే ధూమ్రతపం
నిస్సంకోచంగా చెప్పు వికటాసురా. ధూమ్రతపం సమాప్తమయ్యాక నువ్వు ఏమి చూసావు?
ఏమీ జ్ఞాపకం రావటం లేదు అసురరాజా. అంతా మర్చిపోయాను అసురరాజా.
దుష్టుడా, మాయావి, మమ్మల్నే మోసగిస్తున్నావా?
ధన్యులే మీరు పరమేశ, మీరు ధన్యులే.
అసుర్రాజా, దైత్యగురు శుక్రాచార్యుల అపహరణ, ఇంకా ఇతని మోసంలో నాకు దేవతల కుట్ర ఏదో కనిపిస్తోంది.
దేవతల కుట్ర కాదు, ఇంద్రపుత్రి జయంతిది. తప్పకుండా ఆమెయే దైత్య గురువును అపహరణ చేసింది. మీరిద్దరూ నన్ను ఆమెను హత్య చేయకుండా ఆపారు. లేకపోతే మనం ఇలా తిరుగుతూ ఉండము. మీరిద్దరూ మృత్యువుకే యోగ్యులు.
అసుర్రాజా, మమ్మల్ని క్షమించండి.
మమ్మల్ని క్షమించండి.
వీల్లేదు. మీరు అనుచిత అభిప్రాయాలనిచ్చి దైత్య జాతిని సంకట స్థితిలో పడేశారు.
నారాయణ నారాయణ, ఏమిటి చేస్తున్నారు మీరు అసురరాజా?
రా దేవర్షి నారదా, రా. నువ్వు సరి అయిన సమయానికి వచ్చావు. దైత్య సంస్కృతిలో క్షమాభిక్షకు ఎట్టి స్థానం లేదు.
<laughs> కానీ వీరిద్దరినీ హత్య చేసి మీరు దైత్యగురు శుక్రాచార్యుల ఆజ్ఞను నిరసిస్తున్నట్టున్నారు.
నారదా, నువ్వు ఆజ్ఞ లేకుండా అన్ని చోట్ల ప్రత్యక్షమవుతూ ఉంటావు. అడగకుండానే అభిప్రాయాలు ఇస్తావు. ఇది ఉచితం కాదు.
నారాయణ నారాయణ, ఉచిత సమయానికి అనుకూలమైన అభిప్రాయం ఇవ్వడం ఉచితమే. <laughs> దైత్య గురువులు శుక్రాచార్యులు తమ శక్తిని పెంపొందించుకోమని తమకు ఆదేశమిచ్చారు. ఈ ఇద్దరు శక్తిశాలులైన అసురులను హత్య చేసి మీరు దైత్య శక్తిని క్షీణింపచేయడం లేదు కదా. <laughs> అయితే నేను ఇక్కడికి రావడంలో ఉద్దేశం వేరే విషయం కోసం.
ఏమిటి నీ యొక్క ఉద్దేశం? నీవు కూడా దైత్య గురువుల అపహరణలో దుష్ట దేవతలకు సహాయం చేయలేదు కదా?
నారాయణ నారాయణ, ఏమిటి మీరంటున్నది అసురరాజా? దైత్యగురు శుక్రాచార్యుల అపహరణ?
అవును నారదా, దుష్ట శత్రువులైన దేవతలు పరమ పూజ్యులైన దైత్య గురువులను అపహరించే దుస్సాహసం చేశారు.
నారాయణ నారాయణ, మీకేదో తప్పకుండా భ్రమ కలిగింది అసురరాజా. దైత్యగురు శుక్రాచార్యులు తమ ఆశ్రమంలో మీ అందరినీ కలవాలని ఆతురపడుతున్నారు.
నారదా, ఏమిటి నువ్వు చెప్పేది నిజమేనా?
నారదుడు తన జీవితంలో ఇప్పటిదాకా ఎప్పుడూ అసత్యమాడనే లేదు. <laughs> మీకు నేను చెప్పిన దానిపై నమ్మకం లేకపోతే మీరు స్వయంగా ఆశ్రమానికి వెళ్ళి చూడండి. నారాయణ నారాయణ.
వినండి, ఈ శుభవార్తని విన్నాక మీ ఇద్దరిని క్షమిస్తున్నాను. అసుర వీరులారా, దైత్య గురువుల ఆశ్రమం వైపు వెళదాము.
దైత్యగురు శుక్రాచార్యులకి,
జయము!
మహాబలి మహాసురుడికి
జయము!
Om Namah Shivaya. Om Namah Shivaya.
పరమవీరులు దైత్యరాజు మహాసురులకు, మహాబలి దైత్యరాజు మహాసురులకు, దైత్యరాజు మహాసురులకు,
జయము! జయము! మాకు కాదు, దైత్య గురువు శుక్రాచార్యులకు జయమనండి.
దైత్యగురు శుక్రాచార్యులకు, మృత సంజీవిని శక్తి సాధకులు దైత్యగురు శుక్రాచార్యులకు, దైత్యగురు శుక్రాచార్యులకు
జయము! జయము! జయము!
మేము మీ విశాల అసుర శక్తికి ప్రణామం చేస్తున్నాము దైత్యవీరులారా.
దైత్యగురు, మేమంతా తమ చరణాలకు ప్రణామం చేస్తున్నాము.
ప్రణామం దైత్యగురు.
దైత్యగురు, తమరు ఎక్కడికి అదృశ్యులైపోయారు? ఆ దుష్ట ఇంద్రుని పుత్రిక జయంతి తమరిని అపహరించే దుస్సాహసం చేసిందా?
<laughs> మీ యొక్క గురువుని అపహరణ ఏమిటి? మా వైపు చూసేందుకే సాహసం లేదు మీ శత్రువులకు శివుని కృప వల్ల.
దైత్య గురువు శుక్రాచార్యులకు
మేము శివేచ్ఛతో ఒక అత్యవసర కార్యం కోసం అదృశ్యమయ్యాము. ధూమ్ర తప సాధన సఫలమవడంతో పాటు ఆ అత్యవసర కార్యం కూడా పూర్తయింది.
అభినందనలు దైత్యగురు.
అభినందనలు దైత్యగురు, అభినందనలు.
మహాసిద్ధి సంపన్నులైన దైత్యగురు, ఈవేళ ఈ శుభముహూర్తాన మీరు దైత్య శత్రువులైన దేవతలపై ఆక్రమణ చేయడానికి అనుమతి ప్రసాదించండి.
దైత్యరాజా, మృత సంజీవిని విద్యను ప్రసాదించడంతో పాటు మీ హితం కోసం శివశంకరులు ఒక మహత్తరమైన కార్యాన్ని మాకు ప్రసాదించారు. అదేమిటో మీకు తెలుసా?
లేదు దైత్యగురు, మాకు తెలియదు, మీరే చెప్పండి.
మీ యొక్క సంహారక ఇంకా హింసాత్మక శక్తులు రచనాత్మకంగా మారాలనే కోరికతో పాటుగా నేను మిమ్మల్ని అర్థిస్తున్నదేమంటే, మీరు యుద్ధభావాలను త్యజించి ముల్లోకాలలోని జీవులను సహానుభూతి ఇంకా మిత్రతా దృష్టితో చూడండి. ఇదే శివుని ఇచ్ఛ, ఇంకా ఇదే ఆ మహత్తర కార్యంలోని రహస్యమును.
నా మాటలు విని మీకు ఆశ్చర్యం తప్పకుండా వేస్తుంది. కానీ ధూమ్రతపం పరిణామ ఫలితంగా మీ గురువు యొక్క హృదయంలోని హింసాభావం తొలగిపోయింది. మీకు కూడా మీ గురువు చెప్పిన మార్గాన నడవాలని అనిపిస్తే యుద్ధ మార్గాన్ని విడిచి మిత్రతా మార్గాన నడవండి.
అదేమిటి అలా అంటున్నారు దైత్యగురు? మీరే మాకు స్వయంగా మాట ఇచ్చారు కదా, ధూమ్రతపం చేసిన పిమ్మట మాకు స్వర్గం మీద ఆక్రమణకు అనుమతిని ప్రసాదిస్తామని.
ధూమ్రతపం చేసే ముందు మేము ఆలోచించేది హింస గురించే దైత్యరాజా.
కానీ హింస మన అసురుల జీవితాలలో అనివార్యమైనది కదా దైత్యగురు.
కాదు ప్రియ శిష్యులారా, కాదు. ఎవరి జీవితాలలోనూ అనివార్యమైనది హింస కాదు. జీవితములో అనివార్యమైనవి ప్రేమ, అహింస, మిత్రభావాలు.
దైత్యగురు, మాకు ఏమీ అర్థం కావడం లేదు.
శ్రేష్ఠ జీవితం, దీర్ఘాయుష్యులను కూడా కాంక్షించేటటువంటి ప్రాణులు ఎప్పుడూ హింసను తమ ఆదర్శంగా పరిగణించలేరు.
అంటే
దైత్యరాజా, నీ యొక్క వీరత్వానికి, నీ యొక్క పరమశక్తికి, నీ మహామాత దితికి ఇవన్నీ శోభస్కరమవుతాయా? నువ్వు మళ్లీ మళ్లీ శత్రుదేవతల వల్ల మృత్యువును ప్రాప్తి చెందుతూ ఉంటే నేను నిన్ను మృత సంజీవిని ద్వారా జీవితుడిని చేయనా?
వద్దు వద్దు దైత్యగురు, అది శోభస్కరం కానిది మరియు అవమానజనకమైనది.
అయితే సన్మానజనక జీవితాన్ని గడుపు.
అది సంభవమెలా కాగలదు దైత్యగురు?
శివుడి యొక్క ఈ సృష్టిలో శివభక్తులకు ఏది అసంభవం కాదు.
కానీ హింస మనకు స్వాభావికం దైత్యగురు, దానిని మనం ఎలా త్యజించగలము?
హింసను త్యజించడానికి నీవు మూడు విధాలైన నేను చెప్పిన మార్గాలలో నడుచుకోవాలి.
నిత్యం హింసాయుద్ధాలతో మేము విసిగిపోయాము.
దైత్య నారీమణులు కూడా యుద్ధం పేరు విని భయపడిపోతున్నారు.
మాకా మార్గం చెప్పండి దైత్యగురు.
మేమేమి చెయ్యాలి దైత్యగురు?
అవునవును, మాకు చెప్పండి ఏం చేయాలో దైత్యగురు.
దీనిలో విశేషంగా ఏమీ చేయనక్కరలేదు. హింసను విడిచిపెట్టే ప్రథమ ప్రయత్నంగా మీరందరూ ఎవరినీ కూడా విరోధులుగా చూసే భావాన్ని త్యజించగలగాలి.
మాకు
మాకది అంగీకారమే దైత్యగురు.
రెండవ ప్రయత్నం ఏమంటే, ప్రతి ఒక్కరితోనూ మైత్రి చేయ ప్రారంభించి హింసను త్యజించి శివారాధన చేయాలి.
మాకు అంగీకారమే దైత్యగురు.
దైత్యగురు.
ఇంకా మూడవ ప్రయత్నం ఏమంటే, ఆజీవాంతం హింస చేయరాదనే సంకల్పం తీసుకుని తమ జీవితాలను శివచరణాలపై సమర్పితం చేసుకోవాలి.
మాకు అంగీకారం దైత్యగురు, మాకు అంగీకారము దైత్యగురు, మాకు అంగీకారము దైత్యగురు. అవునవును, మాకు అంగీకారమే
అయితే శేష జీవితంలో ఇంకా దీర్ఘాయుష్షు పొందడానికి ఈ క్షణమే తమ అస్త్రశస్త్రాలను త్యజించండి. ఇక నిరంతర శివారాధనతో మీ మనసులను స్వచ్ఛము నిర్మలము చేయండి.
తమ ఆజ్ఞ. పదండి అసుర వీరులారా.
అసుర వీరులు కాదు మహాసుర, అసుర మిత్రులు. ప్రతి ఒక్కరిని మిత్రునిగా భావించడమే అహింసా జీవితానికి ముఖ్యమైన సందేశము.
పదండి అసుర మిత్రులారా.
మిత్రులారా, ఇప్పుడు మీరందరూ నాతో పాటు ఒకే స్వరంలో చెప్పండి. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
మనం కోరిన కోరికను మన్నించి Deva Guru Brihaspathi Daitya Guru శుక్రాచార్యుల వేషధారణ చేసి అసురులను అసురత్వాన్ని నుంచి విముక్తులను చేసి మహాసాఫల్యాన్ని ఆర్జించారు.
ఇతిహాస పుటలలో ఈ దినం సువర్ణాక్షరాలతో లిఖించాలి.
అవును, దేవగురువు చేసిన మహత్కార్యం ఎంత గొప్పదంటే అది ఊహాతీతమైనదే అనాలి.
అవును దేవేంద్ర, సాధువులుగా మారిన ఈ అసురులు ఎంత బాగున్నారో తమరు చూడండి.
ఈ వేళెంతో సంతోషంగా ఉంది. అసురులను పరాజితులను చేసినప్పటికన్నా ఎక్కువగా ఉంది. ధన్యులు మీరు దేవగురు, ధన్యులు.
నారాయణ నారాయణ. హింసాత్మక శత్రువులు అహింసాత్మక మిత్రులైతే సంతోషంగా ఉంటుంది దేవేంద్ర. కానీ నాకు మీ నోటి వెంట ధన్యులే మీరు దైత్యగురు అని వినాలని కోరికగా ఉంది.
దైత్యగురువా?
అవును దేవేంద్ర, అవును. దేవగురు దైత్యగురువులలో తేడాయే లేకపోతే మీరు నిస్సంకోచంగా అనవచ్చు, మీరందరూ అనవచ్చు, ధన్యులే మీరు దైత్యగురు, ధన్యులే.
ధన్యులే మీరు దైత్యగురు, ధన్యులు.
నారాయణ నారాయణ.
సమస్త దైత్య జాతి యుద్ధం, సంఘర్షణ, ఇంకా ప్రతీకార వాంఛలను త్యజించి
జీవితంలో శాంతి, భక్తి మరియు సదాచారాలలోని నీతిని అవలంబించటం ఆవశ్యకము.
చెప్పండి. Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
శుక్రాచార్యులుగా మారిన దేవగురు బృహస్పతి అసురులను వారి అసురత్వం నుండి విముక్తులను చేసే ప్రయత్నంలో మనోవాక్కాయ కర్మలతో లీనమైపోతాడు. అసురులు సంపూర్ణంగా తమను తాము శుక్రాచార్య రూప బృహస్పతి చరణాల వద్ద సమర్పించుకుంటారు. వారందరూ నిరంతర శివారాధన చేసి తమ శ్రేయస్సును కోరుకుంటారు. కాలచక్రం నిరంతరం తన గతిని అనుసరించి ముందుకు సాగిపోతూ ఉంటుంది. దానితో పాటుగా దైత్యగురు శుక్రాచార్యుల మరియు జయంతిల పుత్రిక దేవయాని బాల్యావస్థ నుండి యవనంలో ప్రవేశిస్తుంది.
అమ్మా అమ్మా, ఇదిగో చూడు, నేను కుందపుష్పాలతో ఎంత అందమైన మాల గుచ్చానో.
ఓహో, మా పుత్రికైన దేవయాని ఎంత పెద్దదైపోయిందో కదా! ఇంత అందమైన దండ అల్లింది.
పితాశ్రీ, మీరెప్పుడూ నన్ను చిన్నపిల్లననే అనుకుంటారు.
పుత్రీ దేవయాని, మాతాపితలకు పిల్లలు ఎంత పెద్దవాళ్లైనా చిన్నపిల్లలే అనిపిస్తారు.
<laughs>
అమ్మా, దీన్నెక్కడ పెట్టను?
దానిని మా శిరోజాలపై అలంకరించు.
రాపుత్రి, నీవు కూడా భోజనం చెయ్యి.
పితాశ్రీ, నేను భోజనం చేశాను. అమ్మా, నా కోసం పూలదండ గుచ్చి తెస్తాను.
ఏమిటి సంగతి స్వామి? ప్రాతకాలం నుండి మీరు చింతామగ్నులుగా కనిపిస్తున్నారు. మీరు మన పుత్రిక దేవయానిని గురించి చింతిస్తున్నారా?
జయంతి, మన సద్గుణ సంపన్న దేవయానిని గురించి ఎటువంటి చింత ఉండగలదు?
స్వామి, మిమ్మల్ని ఎప్పుడూ ఇంత ఆరాటంతో చూడలేదు. మీరు మా వద్ద ఏదో మాట దాస్తున్నారు.
జయంతి, అది కర్తవ్య జ్ఞానం.
కర్తవ్య జ్ఞానమా?
అవును జయంతి, ఈవేళ ప్రొద్దుట భోజన సమయాన దేవయాని నీ శిరోజాలలో పూలను పెడుతూ చూడగా నాకు నా కర్తవ్య జ్ఞానం కలిగింది.
ఆ కర్తవ్యం ఒక తండ్రికి తమ పుత్రిక పట్ల ఉండేదే స్వామి. పుత్రిక వివాహం కోసం తండ్రి చింతితుడవడం సహజమే కదా. కాని పుత్రిక దేవయాని కోసం మీరు ఇంత చింతించవలసిన అవసరం లేదు.
మన దేవయానిని వివాహమాడడానికి ఒకరిని మించిన మరొక యువకులు స్వయంగా వివాహం కోసం ఉర్రూతలాడుతూ వస్తారు.
జయంతి, ఈ సమయాన నా హృదయంలో కేవలం దేవయాని వివాహం చింతలేదు.
మన దేవయాని వివాహంగాక అన్యచింత ఏమిటి ఉంటుందో చెప్పండి స్వామి.
జయంతి, నీతో వివాహమైన తరువాత ఏకాంతవాసం చేస్తూ ఎంతో కాలం గడిచిపోయింది. నిజం చెప్పాలంటే జయంతి, నీ వంటి పత్నిని ఇంకా దేవయాని వంటి పుత్రికను పొంది దైత్యగురువుగా కర్తవ్యాన్నే మరిచాను.
జీవితంలో కుటుంబానికై మీరు చేసిన కర్తవ్యం కూడా అనావశ్యకమైనది కాదు స్వామి.
జయంతి, జీవితంలో ఎటువంటి కర్మ అనావశ్యకం కాదు. ప్రతి ఒక్క కర్మ అనివార్యము, ఇంకా ఆవశ్యకమును. మా యొక్క మార్గదర్శనం లేకుండా పాపం ఆ అసురులు ఎక్కడెక్కడ తిరుగుతూ ఉన్నారో కదా. ఇప్పుడు మేము మా అజ్ఞాతవాసాన్ని వదిలి శీఘ్రంగా ఆశ్రమానికి చేరుకోవాలి. జయంతి, నీకు మరి మా మాట నచ్చలేదా? మేము ఆశ్రమం చేరుకుని మా కర్తవ్య పాలన చేయాలని.
స్వామి, తమరికి నచ్చిన మాట నాకు నచ్చకపోవటమనే ప్రశ్నయే తలెత్తదు. మీకు ఏది ఇష్టమో అదే నాకు కూడా ప్రియమైనది. కానీ
కానీ ఏమిటి జయంతి?
నాకు చింత కేవలం దేవయానిని గురించే స్వామి. ఈ వన్య ప్రదేశంలో స్వేచ్ఛగా విహరించే ఈ యువతికి తమ ఆశ్రమంలో అసురుల మధ్య ఏమనిపిస్తుందోనని.
అదేమిటమ్మా, ఎప్పటినుంచో మీకోసం ఎదురుచూస్తున్నాను.
ప్రియపుత్రి దేవయాని, మేము నిన్ను గురించే ఏవేవో విషయాలు మాట్లాడుకుంటున్నాము.
నా గురించా? నేను అలాంటిది ఏం చేశాను పితాశ్రీ?
పుత్రి, నీకు మా ఆశ్రమానికి వెళ్ళడం గురించి ఏమనిపిస్తుంది?
ఆశ్రమమా? నిజం చెప్పనా?
అవును పుత్రి, మేము ఆశ్రమానికి తిరిగి వెళ్లే నిర్ణయం నీ ఇచ్చపైనే ఆధారపడి ఉంది.
నిజమేమిటంటే, ఏకాంతంగా నేను ఈ వన ప్రదేశంలో ఒంటరిగా తిరగ్గా తిరగ్గా నా మనస్సుకు విసుగెత్తింది. నేను కొంతకాలం నుంచి ఆలోచిస్తున్నాను మీ ఇద్దరికీ నా యొక్క ఈ వ్యాకులతను గురించి చెప్పాలని.
పుత్రి దేవయాని, నీకు మా ఆశ్రమ వాతావరణం తప్పక నచ్చుతుంది.
దైత్యగురు శుక్రాచార్యులు దైత్యుల పట్ల తమ కర్తవ్యాన్ని జ్ఞాపకం తెచ్చుకుని తమ ఆశ్రమానికి వెళ్ళటానికి నిశ్చయించుకుంటాడు. కానీ శుక్రాచార్యులు ఇంకా శుక్రాచార్యుల రూపంలోని బృహస్పతి కలుసుకుంటే అప్పుడేమవుతుంది? అసురులకు గనుక ఈ నిజం తెలిసిపోతే అప్పుడేమవుతుంది?
దేవదానవుల మధ్య మళ్ళీ యుద్ధం జరుగుతుందా? మళ్ళీ వారు పరస్పర శత్రువులైపోతారా? వీటికి సమాధానాలు ఒక్క సర్వేశ్వరుడైన ఆ శివునికే తెలుసును.